హాయ్ అండి, అందరికీ నమస్తే. అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్టాపన సందర్భంగా అయోధ్యపురిని తలపించే విధంగా మా ఊర్లో చాలా చక్కగా పూజ జరిగాయండి రాముల వారివి. ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందర చక్కగా అందమైన రంగవల్లులతో ముగ్గులు వేశారు. ఉదయం నుంచి పూజలు మొదలుకొని రాత్రి వరకు కూడా చాలా బాగా జరిగాయండి. ఇక్కడ భగవంతుని యొక్క చిత్రపటాలు చాలా బాగున్నాయి చూడండి. సీతారాములవి, శ్రీ బాలరామునివి. తర్వాత కుంకుమ పూజ అనంతరం ఇక్కడ మాకు అభిషేకం జరిగిందండి. అభిషేకం అందరికీ ఛాన్స్ ఇచ్చారండి. ప్రతి ఒక్కరం కూడా అభిషేకం చేశాము. ఇక్కడ కనిపిస్తుంది అయితే మా అక్క అండి. అంటే మా ఇంటికి మా అక్క పెద్ద కోడలు అయితే నేను చిన్న కోడలిని. ఇక మా పాప వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళింది. కనిపించే చిన్నపిల్లలు మా అక్క వాళ్ళ మనవడు మనవరాలు. గ్లాస్ పట్టమని చెప్తుంది అభిషేకం చేయించడానికి. ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఇచ్చారండి అభిషేకం చేయడానికి, చిన్న నుంచి పెద్ద వరకు కూడా. చాలా ఓపికతో చాలా టైం తీసుకొని మరి చేశారు. ఎంత పబ్లిక్ ఉన్నా కూడా చాలా నెమ్మదిగా నిదానంగా చాలా బాగా జరిగిందండి పూజ. మీ అందరూ కూడా మీ ఊరిలో రామాలయం కానివ్వండి, గుడిలలో కానివ్వండి, ఏ విధమైన పూజ జరుపుకున్నారో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. నెక్స్ట్ అభిషేకం తర్వాత హనుమాన్ చాలీసా అయితే చదివారండి. ప్రతి ఒక్కరికి హనుమాన్ చాలీసా పేపర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇప్పుడు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. మేమందరం కూడా పూజ అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకొని టెంపుల్లోనే భోజనం చేసి వెళ్ళామండి. మళ్ళీ ఈవినింగ్ అయితే గుడికి వచ్చేసాము. ఇక్కడ మా టెంపుల్లో చెప్పారన్నమాట, ఈవినింగ్ కూడా అందరూ వచ్చి 5 ప్రమిదలతో దీపాలు పెట్టాలి అని. నేను ఇంట్లో మామూలుగా పూజ చేసుకొని 5 దీపాలు ఇంట్లో కూడా తులసమ్మ దగ్గర, దేవుని మందిరంలో 2, గుమ్మం దగ్గర 2 పెట్టేసి మళ్ళీ మా రామాలయానికి తిరిగి వచ్చేసామండి సాయంత్రం. ఇక్కడ సన్నాయి మేళాలతో శావ తీస్తున్నారండి. ఈ శావలో శ్రీ సీతారాముల వారు ఊరంతా కూడా పురవీధిలో కూడా దర్శనమిచ్చారు. అందరూ మంగళహారతులతో ఎదుర్కొన్నామండి. ఇక్కడైతే మేమైతే ఇప్పుడు మంగళహారతి ఇస్తాము భగవంతునికి. ఇక రామాలయంలో కూడా 5 దీపాలు వెలిగించి మేమందరం కూడా ఇంటికి వెళ్ళిపోయాము. రామనామ జపంతో మా రోజంతా చాలా బాగా గడిచిపోయింది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. బాయ్.